Hi friends, welcome to Archana's Kammani Ruchulu. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు మనము కొత్త రెసిపీ చేద్దాము. క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ వడలు కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి కొంచెం వాటర్ వేసి చూస్తున్నారా వీడియోలో ఇలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకో బౌల్ తీసుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి ఇది, సూపర్ ఉంది అసలు, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కొత్తగా చేసి పెట్టండి, కొంచెం డిఫరెంట్గా అనమాట. అందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలిపేసుకుందాం. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాం. చూడండి, ఇలా ఉండాలి.
క్యాప్సికమ్ అన్ని బాగా.
బాగా కడిగేసుకుని దాన్ని కోసేసి ఈ షేప్లో పెట్టుకొని అట్లా మిడిల్లో ఉండేదంతా తీసేసేయండి. ఇలా షేప్ ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఆలు అండి, నేను బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. మొత్తం వాటిని తురిమేసుకుందాము అంతా, ఎందుకంటే గట్టి గట్టిగా అలా ఉంటాయి కదా, అలా లేకుండా తురిమేసుకున్నాం అనుకోండి మొత్తం అంతా ఒకటేలాగే ఉంటుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ తరిగి పెట్టేసుకున్నాను, అన్నీ వేసేద్దాం. కొన్ని ఉల్లిపాయ ముక్కలు పక్కన తీసి పెట్టుకున్నాను, వేసేసి గార్నిష్ కోసం తీసి పెట్టుకున్నానండి. వేసేసుకుని అలాగే రుచికి తగినంత సాల్ట్, ఆల్రెడీ ఆలు ఉడకబెట్టేటప్పుడు వేసింటాం కాబట్టి మీరు కొంచెం చూసుకొని వేసుకోండి సాల్ట్, ఓకేనా? అర్థమవుతుందా? అలాగే చిల్లీ ఫ్లేక్స్, ఇవి కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. స్పైసీనెస్ కావాలనుకున్న వాళ్ళు చూసుకొని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర జీలకర్ర పొడి, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఒరిగానో వేసుకాను. ఒరిగానో వేసి మొత్తం అంతా కలిపేసుకుందాం. బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ ఉన్నాయి కదా, అవి ఒకటి పట్టుకొని చూడండి ఆలు మిశ్రమాన్ని ఇలా ఉండల్లాగా చేసుకొని అందులో స్టఫ్ చేసేస్తున్నాను అనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా అన్నీ అలా చేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, భలే టేస్టీగా ఉందండి ఇది మాత్రం రెసిపీ. ఇప్పుడు చూసారా, దానిపైన లైట్గా అలా కారం చల్లాను, అది ఆప్షనల్, మీ ఇష్టం. తర్వాత కార్న్ఫ్లోర్ వాటర్లో ఒకసారి దాన్ని అనే కలిపేసుకొని మరి శనగపిండి మిశ్రమంలో కూడా ఒకసారి మొత్తం శనగపిండి అంతా దానికి పట్టేలాగా మనం అంతా అనేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత చూడండి ఇలా వేసేసుకోండి ఒక్కొక్కటి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన ఇలా మొత్తం అన్నీ వేసేసుకుందాం. మీడియం పెట్టుకొని బాగా రెండు వైపులా బాగా కాల్చుకోండి. మీడియం పెట్టుకుంటే బాగా లోపల వరకు కాలుతుందనమాట. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇంకొకసారి ఇలా తిప్పేసుకుందాము. బాగా రోస్ట్గా కూడా ఉన్నాయి చూడండి, బాగా కాలింది కదా. ఇప్పుడు తీసేస్తాం, తీసి పక్కన పెట్టేసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అన్నీ అయిపోయినాయండి, ఇంకా రెడీ అయిపోయినాయి క్యాప్సికమ్ వడలు. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు గార్నిష్ కోసం ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందామండి. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తింటారు, అంత బాగున్నాయి చూడండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మా పిల్లలకు చాలా నచ్చేసాయి ఇవి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you.